మనకి ఈరోజు ప్రముఖమైన గెస్ట్ మన ముందుకొచ్చారు. వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి MRPS స్థాపించిన కాడ నుంచి మందకృష్ణ మాదిగ గారి ఉద్యమం, మందా మందకృష్ణ మాదిగ గారి చేయి పట్టుకొని నడిచినట్టుగా వాళ్ళు ఇప్పటికీ MRPS MSP Khammam జిల్లా కార్యదర్శి కనకం జనార్దన్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే సార్,
నమస్తే అండి.
చెప్పండి, ఎట్లా బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
బాగున్నాం. ప్రజలారా, మీకు ఒక ఒక విషయం చెప్తున్నాను. MRPS స్థాపించిన కాడ నుంచి జనార్దన్ గారు ఇప్పటికీ MRPS నల్ల జెండా ఏదైతే ఉందో టవలు, ఆ టవలు వదలకోకుండా పింఛన్ల మీద, వికలాంగుల మీద, వితంతుల మీద, వీటన్నిటి మీద ఉద్యమం చేసుకుంటా పోలీస్ స్టేషన్లలో కేసులైనా కానీ వెనక్కి దగ్గకోకుండా, అట్లనే MRPS అనేది ఊరు గూడానికి ఒక జెండా, మండలానికి ఒక జెండా, నియోజకవర్గానికి ఒక జెండాని స్థాపించిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో లక్షలాది మంది ఈ ప్రపంచ దేశంలో ఒక్క మనిషి మందకృష్ణ మాదిగ గారు ఒక్క మనిషి సభ పెడుతున్నా రేపు మీరు ఇంతమంది రావాలని చెప్పేసి అని ఒక్క పిలిపిస్తే లక్షల మంది తయారు చేసే సైన్యాన్ని మందకృష్ణ మాదిగ గారు తయారు చేశారు. ఆ సైన్యానికి మన కనకం జనార్దన్ అన్న కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ అప్పటి నుంచి ఇప్పటిదాకా కాబట్టి ఇప్పుడు ఆయన గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల గురించి వికలాంగులకు అందుబాటులో ఉన్నారు. అన్నగారు చెప్ప.
ఆ, ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అన్న.
సార్, ఇప్పటి వరకు మేము అన్నగారు కృష్ణమాదిగ గారు, పద్మశ్రీ కృష్ణమాదిగ గారు ఏ పిలిపిచ్చినా కూడా వారి పిలుపు మేరకే పనిచేసుకుంటూ వస్తా ఉన్నాం. మా మీద ఎన్నో కేసులైనాయి, ఎన్నో జైళ్ళ పాలైనా, ఎన్నో కోర్టుల చుట్టూ తిరిగాం ఇప్పటి వరకు.
ఓకే
ఇవాళ కూడా అన్నగారు ఏదైతే వికలాంగుల విహెచ్పిఎస్ని రెండు వేల ఏడులో స్థాపించి అన్నగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ పింఛన్లు పెరగాలని చెప్పేసి అన్నగారు పోరాటం చేస్తా ఉన్నారు. అందులో భాగంగా నేను కూడా
అన్న, మీ మొఖం అన్నగారు మీ మీ ఫేస్ కొంచెం క్లారిటీ కనిపించరా? మీ సగమే కనపడతారు.
ఆ, ఓకే.
ఆ ఇప్పుడు మాట్లాడండి, చిన్నైనా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు.
అయితే ఆ, అయితే ఈ పింఛన్ల పోరాటంలో భాగంగా మేము కూడా ఇప్పటి వరకు అన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ కృష్ణమాదిగ గారు ఏది చెప్తే అది చేసుకుంటూ వస్తా ఉన్నాం. తర్వాత నన్ను వచ్చేసి వికలాంగుల, వృద్ధుల, వితంతువుల ఇన్ఛార్జిగా ఖమ్మం రూరల్ మండలానికి MSP MRPS నాయకుడిగా, జిల్లా కార్యదర్శిగా ఖమ్మం రూరల్ మండల ఇన్ఛార్జిగా నన్ను ఆ, జిల్లా అధ్యక్షుల వారు మరియు జిల్లా ఇన్ఛార్జీలు కందిగట్ల విజయమాదిగ గారు ఈ మధ్యన మన మమ్మల్ని నియమించారు. ఆ తర్వాత రూరల్ మండలం మొత్తం అన్ని గ్రామాలు తిరుగుకుంటూ కమిటీలు వేసుకుంటూ మీటింగ్లు పెట్టుకుంటూ వస్తా ఉన్నాం. అందులో భాగంగానే రేపు పదిహేనో తారీఖు అన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో ముట్టడి కార్యక్రమాన్ని అన్నగారు పిలిపించారు. వికలాంగుల పింఛన్లు పెంచకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తాడో పేడో తెలుసుకుందామని చెప్పేసి అన్నగారు పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వికలాంగులకి, వృద్ధులకి ఇరవై నెలలైంది నువ్వు పింఛన్లు ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు కొత్త పింఛన్లు ఇవ్వడం కానీ లేదా పాత పింఛన్లు పెంచడం కానీ చేయడం లేదు. కాబట్టి మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ఈ విషయాన్ని ముందుకు తీసుకొని పోయి పదిహేనవ తేదీ రోజు ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయాలన్నీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న కార్యాలయాలన్నీ కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ నేను మాట్లాడుతున్నాను.
అన్నగారు మొన్న మొన్న కలెక్టరేట్ కూడా ముట్టడించారు కదా,
అవును, ఆ రోజు కేసులైనాయి మా మీద.
వాటి గురించి చెప్పండి.
ఆ కలెక్టరేట్ కార్యాలయంలో మనం ఆ ఎనిమిదో తారీఖు రోజు కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అన్నగారు కృష్ణమాదిగ గారు చెప్పింది విని,
ఏంది ఆ కార్యక్రమం ఏంది అన్నగారు?
అది ఏంటంటే వికలాంగుల పెన్షన్లు పెంచాలని, వృద్ధుల చేయూతదారుల పింఛన్లు పెంచాలని చెప్పేసి, గీత కార్మికులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు వీళ్ళందరి పెన్షన్లు పెంచాలని చెప్పేసి అన్నగారు డిమాండ్ ఇస్తే ఆ డిమాండ్ని తీసుకొని మేము ముట్టడి చేయాల్సి వచ్చింది. అందులో భాగంగా మాకు వివిధ సంఘాల వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి ఆ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఎందుకు కేసులైనా మీకు?
ఇక వాళ్ళు ఈ హైవేల మీద ధర్నాలు చేయటం ఇవన్నీ ఉన్నాయి కదా, దాని మీద వాళ్ళు కేసులు పెట్టడం జరిగింది. అందుకని పర్మిషన్ తీసుకోలే.
మీరు పర్మిషన్ తీసుకోలేదా? ఆ!
వికలాంగులు వికలాంగులు ఏం పర్మిషన్ తీసుకుంటారండి? వాళ్ళు నడవలేని వాళ్ళు ఆడికి రావడం ఎక్కువ అంటే వాళ్ళు ఎక్కడో ఒక్కడ ఇంకా
మరి ప్రభుత్వానికి తెలియదా ఆ విషయం?
వాళ్ళకి మరి తెలిసి ఇరవై నెలలు అయిందండి ఇప్పటికీ. పింఛన్లు పెంచుతామని, పింఛన్లు ఇస్తామని వాళ్ళని ఆ రోజు ఆయన చేవెళ్ళ డిక్లరేషన్లను ఎక్కడ మాట్లాడి రేవంత్ రెడ్డి గారు మేము మీకు పెన్షన్లు పెంచిస్తాం, రేపు రాబోయే రోజుల్లో మీరు బతకడానికి ఇబ్బంది లేకుండా బతుకుతారని చెప్పేసి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేకుండా గవర్నమెంట్ కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే అన్నగారు కృష్ణమాదిగ గారు ఏం చెప్తే చేసుకుంటూ వస్తా ఉన్నాం మేము. ఈ రోజు ముఖ్యంగా వాళ్ళకి పెన్షన్లు ఇస్తే ఇవాళ పేద కుటుంబాలలో ఎంతో మంది తల్లిదండ్రులు చేరించుకునే వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఆ తర్వాత ఆడపడుచులు వీళ్ళందరూ కూడా ఎంతో మంది ఒంటరి మహిళలు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తే గౌరవంగా వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కృష్ణమాదిగ గారు చెప్తే అందులో భాగంగానే కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకొని మేము విజయవంతం చేయడం జరిగిందండి.
ఒక ఎంఆర్పిఎస్ అంటే మందకృష్ణ మాదిగ గారు ఒక మాదిగలకే కాకోకుండా చట్టాలు, ఒక మాదిగలకే పెన్షన్లు కాకోకుండా ఆయన చేసే ఉద్యమంలో ప్రతి కులాలలో ఉన్న వితంతులు, వికలాంగులు, మహిళలు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ వర్తించేలాగా మీరు ఉద్యమం చేస్తారు. ఎందుకు ఎంఆర్పిఎస్ ఆ ఉద్యమాన్ని కొంతమంది స్వీకరించరు, కొన్ని పార్టీలు?
ఎందుకు ఎందుకు స్వీకరించరంటే మేము ఇవాళ నిజాయితీగా ఉద్యమాలు చేస్తా ఉన్నామండి. మాకు మా ఉద్యమంలో కూడా ఎంతో మంది అమరులయ్యారు. ఇవాళ వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరిని అన్యాయం చేయకుండా ఏదైతే అన్నగారు చెప్పిందో ఆ మాట మీదకి వెళ్ళే ఇవాళ అన్ని సంఘాలు, అన్ని పార్టీలు కూడా ఇవాళ ఎంఆర్పిఎస్ తీసుకున్న ప్రతి కార్యక్రమాన్ని
అన్నగారు మాట్లాడండి.
సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా. సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా అన్నగారు వచ్చారు మన లైన్లోకి. చెప్పండి అన్న. మీరు ప్రశాంతంగా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? టెన్షన్ పడమాకండి.
వాయిస్
ఆ వినపడుతుందా అన్న ఇప్పుడు నేను? అన్నా వినపడుతుందా?
వాయిస్ వినరాట్లే తమ్ముడు.
జనార్దన్ అన్న గారు వినపడుతుందా నేను మాట్లాడేది?
మీది మీది వినరాట్లే.
ఇప్పుడు వినపడుతుందా?
మీ మీ వాయిస్ వినరాట్లే తమ్ముడు.
ఒక్క నిమిషం అన్నగారు, ఇప్పుడు వినపడుతుందా? ఓకేనా?
మీ వాయిస్ వినరాట్లే.
వాయిస్ వినపడిద్దన్నా. అన్నా ఇప్పుడు ఓకేనా?
మీ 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 వాయిస్ వినరాట్లే తమ్ముడు.
నా దగ్గర ఏ ప్రాబ్లం లేదన్నా, మీ దగ్గర ఏమన్నా ప్రాబ్లం ఉందని చూడండి. ఆ చెల్లిలో ఏమన్నా నొక్కారా మీరు? వినపడట్లేదా? అయ్యో,
వినరాట్లే, వాయిస్ రావట్లే.
మీ మాట్లాడేది వినపడట్లేదు అసలుకి.
ఆహా, అసలు వాయిస్ వినరావట్లే, మీరు ఏం మాట్లాడేది అర్థం కావట్లే.
అన్నా ఇప్పుడు వినపడుతుందా? బయట వాళ్ళకి వినపడుతుందన్న, మీకెందుకు వినపడట్లేదు? నాకు వినపడుతుందని అన్న మా జిల్లన్న వినపడుతుంది వినపడుతుందని చెప్పారు, మీకెందుకు వినపడట్లా?
వాయిస్ రావట్లే, లైవ్ నడుస్తుంది. రావట్లే తమ్ముడు, ఇది రావట్లే, వాయిస్ రావట్లే మీది.
అన్నా వినపడుతుంది ఇప్పుడు? వినపడుతుందా?
రావట్లే,
మీ దగ్గరే ప్రాబ్లం ఉందన్నా.
లైవ్ వాయిస్ రావట్లేదు ఏందిరా?
కొంచెం చూపెట్టండి పక్కన, పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళకి చూపెట్టండి.
రావట్లే తమ్ముడు ప్రసాద్, మీది వాయిస్ రావట్లే, మీది విన వినరావట్లే.
కింద మెసేజ్ చూడండి ఒకసారి, కింద కింద మెసేజ్ మెసేజ్ కింద ఆ అన్నకు చూపెట్టండి పక్కన.
అరే ఇదేదో నొక్కాలంట చూడరా బాబు, నాకు వినిపిస్తుంది అంటాడు.
రేపు జరగబోయే పదిహేనో తారీఖు రోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిని ఖచ్చితంగా మేము ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వికలాంగులకి చేయూత పెన్షన్లు, వృద్ధుల వితంతువులు మరియు గీత కార్మికులు, నేత కార్మికులు, బీడీ కార్మికులు ఎవరైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు సకాలంలో ఇస్తే మాకు కూడా ఉద్యమంతో పని లేదు, పోరాటం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇవ్వకపోతే మాత్రం కృష్ణమాదిగ గారు ఉద్యమాన్ని ఉధృతం చేస్తారు. అందులో భాగంగా అన్నగారు ఏ పిలిపించినా కూడా మేము ఏ చేయడానికైనా సిద్ధపడి ఉన్నామని చెప్పేసి తమరికి తెలియజేస్తూ ఉన్నాను నేను సవినయంగా.
అన్న ఇప్పుడు వినపడుతుందా క్లారిటీగా? వినపడుతుందా? వినపడట్లేదా? వినపడట్లేదు. వినపడట్లేదుగా?
కరెక్ట్ టైంలో అది రావట్లే, వాయిస్ రావట్లే. మీరు ఏం అడిగేది ఇక్కడ వినరాకుండా అయింది, ఏ మాత్రం రావట్లే.
పక్క పక్కన మీ బాబు ఉంటే చూపెట్టండి. పక్కన ఎవరన్నా పక్కన మీ బాబు ఉంటే చూపెట్టండి అన్నగారు.
రావట్లే, మీ వాయిస్ రావట్లే, విని రావట్లే, ఏ మాత్రం విని రావట్లే. జనాలా? ఓహో, అరే నానా జాను, నెట్ కనెక్షన్ పని చేయట్లేదు అంటే మనది. ఏ నెట్ కనెక్షన్ పని చేయట్లేదు అంటే తొందరగా. ఓకే. హలో,
అన్న వినపడుతుందా?
రావట్లే వాయిస్.
హలో, వినపడుతుందా అన్నగారు? లైవ్ లో చాలా మంది వెయిట్ చేస్తున్నారు అన్నగారు. మీ మీ ప్రాబ్లం మీది ఏదో నొక్కారు మీరు.
ప్రసాద్ గారు మీ వాయిస్ వినపట్లేదండి.
అదే వినపడట్లేదు, అర్థమవుతుంది మీరు చెప్పేది నాకు. లైవ్ లో మిమ్మల్ని చూడటం కోసం చాలా లైవ్ లో మాట్లాడటం కోసం మనం మాట్లాడే ప్రతి మాటని వినడానికి లైవ్ లో చాలా మంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. సారీ, క్షమించండి, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల లైవ్ రావట్లేదు అన్నగారు.
వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల పెన్షన్లు, వితంతువుల చేయూతదారుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి పెంచకపోతే అన్నగారు అన్నగారు ఏ పిలిపించినా కూడా కృష్ణమాదిగ గారు చెప్పింది మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి తమకు తెలియజేసుకుంటున్నామండి.
వినపడుతుందా అన్న? అన్న వినపడుతుందా? Okay, thank you. A technical problem వల్ల అన్నకి మన వాయిస్ వినపడవట్లేదు. వినపడటం కారణం వల్ల మనం దీన్ని క్లోజ్ చేసి క్లోజ్ చేస్తున్నాం. కాబట్టి మేము అనేది ఏంటంటే ఆ జనార్దన్ గారు ఎంఎస్పి ఎంఆర్పిఎస్ అన్న ఆధ్వర్యంలో చెప్పేది ఏంటంటే, మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. వితంతువుల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, చేయూత కార్మికుల పెన్షన్లు, ప్రతి పెన్షన్లు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టు హామీలు ఇచ్చిన ప్రతిదీ అమలు చేయాలని చెప్పేసి అని ఎంఆర్పిఎస్ ఎంఎస్పి డిమాండ్ చేస్తుంది. కావున ప్రభుత్వాలు వెంటనే స్పందించి మీరిచ్చిన హామీలే కదా, ఆ హామీలనే అడుగుతున్నారు డిమాండ్గా. ప్రజలు మోటివేషన్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ధర్నాలు రాస్తారోకాలు చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు, మా మీద కూడా కేసులు పెడుతున్నారు ప్రభుత్వాలు అని చెప్పేసి అని జనార్దన్ గారు అంటున్నారు. అన్నగారు ఇప్పుడు వినపడుతుందా? వినపడట్లా? ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జనార్దన్ అన్నగారి ద్వారా మేము ఏమంటున్నాం అంటే, మీరు ఇచ్చిన హామీని, మీరిచ్చే పెన్షన్ని ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్న డబ్బులు ప్రతి మహిళకి ఇవ్వాలని చెప్పేసి అని ఎంఎస్పి ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తూ జ జనార్దన్ అన్నగారు లైవ్ లో అది వాయిస్ వినపడట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు. మీరు లైవ్ కోసం ట్రై వాళ్ళు ట్రై చేస్తున్నారు కానీ రావట్లేదు. వాళ్ళ బాబు కూడా ట్రై చేస్తాడు, రావట్లేదు.
చెయ్యి నమస్తే పెట్టాల్సి వస్తుంది.
మీరు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. Thank you, thank you. ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. అన్నగారు ఓకే అయిందా? అన్న వినపడుతుందా? బయట వినపడుతుంది అన్న అందరికి. పెద్దన్న అన్నా వినపడుతుందా?
ఓకే, జనార్దన్ గారి టెక్నికల్ ప్రాబ్లం వల్ల రావట్లేదు కాబట్టి లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి
సార్ నమస్తే. నమస్తే సార్, నమస్తే.
నమస్తే తెలియజేస్తూ
ఓకే, thank you.
మా లైవ్ లో మీరందరూ ఇంకా వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.